హాయ్ అండి, మినీ హనీ కేక్స్ బేకరీలో దొరికే ఈ మినీ హనీ కేక్స్ ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకుని షుగర్ పౌడర్ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా వేసుకుని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలండి. ఇప్పుడు baking powder, vanilla essence, baking soda ఇవన్నీ వేసుకుని ఇవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాంటి ఒక ప్యాన్ తీసుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి మొత్తం ఈ ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాటర్ మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంది స్టవ్ వెలిగించుకుని పది నిమిషాల లోపే ఈ మినీ కేక్స్ అన్నీ కుక్ అయిపోతాయండి. స్పూన్ పెట్టి చూస్తే ఈ పిండి అనేది స్పూన్ కంటుకోకూడదు, అప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. అంతేనండి, కేక్స్ అయితే రెడీ అయినాయి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టి వాటర్ పోసుకుని వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని షుగర్ మెల్ట్ అయ్యేదాకా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లోకి హనీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కేక్ తీసుకుని దానికి టూత్పిక్తో హోల్స్ పెట్టుకుని ఈ షుగర్ సిరప్ మొత్తం దానికి బాగా పట్టించాలండి. ఇప్పుడు కొంచెం ఫ్రూట్ జామ్ తీసుకుని అప్లై చేయాలండి దానికి మొత్తం. ఇప్పుడు డెసికేటెడ్ కోకోనట్ షాప్లో ఉంటాయి, అది తీసుకుని కొంచెం కోట్ చేసుకోవాలండి బాగా కోకోనట్ మొత్తం. అంతేనండి, మినీ హనీ కేక్స్ రెడీ. చిన్నవే కదా అని తక్కువ అంచనా వేయొద్దు, ఒక్క ముక్క నోట్లో వేసుకుంటే లిటరల్లీ మెల్ట్ అయిపోతుంది అంతే. ట్రై చేసి చూడండి. Thank you.